Praise the Lord. దేవునితో ప్రతిదినం. అతడు దేవుని కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడిన ఒక యవనస్తుడు. అతని పేరు జార్జ్ అట్లీ. అతడు ఇంగ్లాండ్ దేశం నుండి ఆఫ్రికా దేశానికి సువార్తను ప్రకటించుటకు తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. అతను కొండజాతుల మధ్యకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తుండగా ముష్కరులైన 10 మంది తనను చంపడానికి ముందుకు వస్తుండగా అతని చెయ్యి అతనికి తెలియకుండానే తన బెల్టునకు వేలాడుతూ ఉన్న తుపాకీపై పడెను. అది అతను క్రూర మృగాల నుండి తన ప్రాణం కాపాడుకుంటూ తన యొద్ద ఉంచుకున్నాడు. అతడు తుపాకీని వాడినట్లయితే తన ప్రాణము కాపాడబడుతుంది, అయితే సువార్త సమాధి చేయబడుతుంది. తాను సమాధి చేయబడితే సువార్త బ్రతుకుతుంది అని గ్రహించి తనను కాపాడుకొనుటకు అవకాశం ఉన్నను నిస్సహాయుడిగా వారి చేతుల్లో చిక్కెను. నిస్సహాయుడిగా వారి చేతిలో పడిన ఆ సిలువ సైనికుణ్ణి వారు బహుగా హింసించి దారుణంగా చంపివేశారు. ఆ తరువాత అతని శవాన్ని ఒక కాలువలో అటవీ శాఖ వారు కనుగొనగా అతని బెల్టునకు తుపాకీ వేలాడుతూ కనిపించింది. దానిని తెరవగా తుపాకీలో 10 తుపాకీ బుల్లెట్లు ఉన్నాయి. ఓ యవనస్తుడా, ఆ 10 మందిని ఆ 10 బుల్లెట్లతో చంపి తనను కాపాడుకోవచ్చు. కానీ తన ప్రాణం కన్నా సువార్తను, ఇతరుల క్షేమాన్ని కోరిన అతను తన్ను తాను మరణానికి అప్పగించుకొని సువార్త సేవ అతనితో ముగిసిపోకుండా మిషనరీల ప్రాణాలు తీసేవారు కారు కానీ ఇతరుల రక్షణ కొరకు, క్షేమం కొరకు ప్రాణాలు దారపోసేవారున్నారని నిరూపించాడు. పౌలు సెలవిచ్చినట్లుగా మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాం, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచున్నాం. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాం అని పౌలు చెప్పాడు కదా. తన ప్రాణమును సువార్త వ్యాప్తి కొరకు హతసాక్షిగా అప్పగించుకున్నాడు. వారు అంతగా తమ్మును తాము మరణానికి అప్పగించుకున్న కారణం ఏమిటో తెలుసా? క్రీస్తు ప్రేమ వారిని బలవంతం చేయడం వల్లనే. మరి ఆ క్రీస్తు ప్రేమ నిన్ను బలవంతం చేసి నీ ఉన్న చోట క్రీస్తు సాక్షిగా నిలబెడుతుందా? నీ సువార్త సేవలో ఎన్ని అవమానాలు, కష్ట నష్టాలు, వ్యతిరేకతలు, నిందలు వచ్చినప్పటికీ వాటికి తలవంచక దేవుడు నీకిచ్చిన పనిని జరిగించు విధంగా క్రీస్తు ప్రేమ నిన్ను బలవంతం చేయుచున్నది.
నీ కుటుంబంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో ఎదురవుతున్న సమస్యలను బట్టి శత్రుత్వాన్ని పెంచుకోక, మనం సమాధానకర్త యొక్క కుమారులము కనుక సాధ్యమైతే ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి జీవించడానికి పిలువబడ్డాం. కనుక మనలో క్రీస్తు ప్రేమ, సమాధానం ఇతరులకు క్రియల ద్వారా చూపిద్దాం. మనము మరణించవలసినప్పటికీ సువార్తను, క్రీస్తు వార్తను బ్రతికిద్దాం. దేవుడు ఈ మాటలను మనందరితో మాట్లాడునుగాక. ఆమెన్. Praise the Lord.